ఈరోజు ఉదయం 8 గంటల సమయంలో Alwal పోలీస్ స్టేషన్కి ఒక డయల్ 100 కాల్ వచ్చింది. ఆ డయల్ 100 కాల్ సమాచారం ప్రకారం దాని సారాంశం ఏంటంటే, ఒక ఇద్దరు భార్యాభర్తలు 70 సంవత్సరాలు 65 సంవత్సరాల వయసున్న ఇద్దరు దంపతులు హత్యకు గురైనారని ఆ కాల్ యొక్క సారాంశం. దాంతో ఇమీడియట్గా మా local police inspector and DI and other team వచ్చి చూడగా 70 సంవత్సరాల వయసున్న కనకయ్య అనే వ్యక్తి, 60 సంవత్సరాలున్న రాజమ్మ అనే మహిళ, వీళ్ళిద్దరూ కూడా పడుకున్న మంచంలోనే ఒక దుడ్డుకర్రతోటి తలపై మోదబడి చనిపోయి కనిపించారు.
అన్న ఎన్టీవీ లోపు.
తర్వాత మా క్లూస్ టీము, మా డాగ్ స్క్వాడ్, అదేవిధంగా మా ACP and additional DCP Medchal వచ్చి పరిశీలించగా ఆ ఇంట్లో కూడా వాళ్ళ కూతురు చెప్పిన సమాచారం ప్రకారం 1 లక్ష రూపాయల డబ్బులు, కొద్దిగా గోల్డ్, కొద్దిగా సిల్వర్ కూడా మిస్ అయినట్టుగా చెప్తా ఉన్నారు. అయితే ఈ హత్యకు కారణం పాదకక్షలా లేకుంటే ఆర్థిక లావాదేవీలా ఏంటనేది తెలియాల్సి ఉంది. వీళ్ళిద్దరూ కూడా ఇల్లందు దగ్గర మాణిక్యారం అనే వీరికి విలేజ్కి చెందిన వారు. వాళ్ళు ఒక 3 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చి వాచ్మెన్ గా తను పనిచేస్తా ఉన్నాడు. ఇటీవలనే ఇంకా ఊరికి వెళ్దామని డిసైడ్ అయ్యి ఊరికి వెళ్ళే లోపుగా ఈ సంఘటన జరిగింది. దీనికి సంబంధించి కొన్ని క్లూస్ ఉన్నాయి మా దగ్గర. Then we will investigate into deep and we will find out that.
Sir, entry exit సంబంధించి ఏమన్నా సీసీ కెమెరాలు లేనట్టుగా తెలుస్తుంది సూర్యనగర్ కాలనీ.
CC కెమెరాలు వెరిఫై చేస్తాం. ఈ చుట్టుపక్కల
సార్, అట్లాగే ఇక్కడ దోపిడీ దొంగల పని అయి ఉంటుందా, లేకపోతే ఆకతాయిలు గంజాయి బ్యాచ్ ఏమన్నా హత్యకు పాల్పడి ఉండొచ్చు సార్?
గంజాయి బ్యాచ్ అనుకోవడం లేదు, గంజాయి బ్యాచ్ అనుకోవడం లేదు, ఏదో మోటివ్ ఉందని అనుకుంటున్నాం. వాళ్ళు కొట్టిన విధానం,
ఎందుకంటే ఈ కాలనీ చివర్లలో కూడా సాయంత్రం అయితే గంజాయి హడావిడి ఎక్కువ నడుస్తుందంట. పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా పట్టించుకోవట్లేదు అనే వాదనలు ఉన్నాయి.
ఆ గాయాలను బట్టి చూస్తే దీని వెనుక మోటివ్ ఉందని అనిపిస్తా ఉంది. Will verify. Thank
సరే, డాగ్ స్క్వాడ్ ద్వారా ఏమన్నా క్లూస్ ఏమైనా దొరికాయా?
you. Yeah, we will let you know.
ఏమన్నా అనుమానితులు ఏమన్నా
So we
అనుమానం.
మీ ప్రాథమిక information?
will let you know sir, we will let you know sir. Thank you.
Thank you sir.